నమస్తే, NS CHANNEL స్వాగతం. సంగారెడ్డి జిల్లాలో శాసనసభ నియోజకవర్గ కేంద్రమైన జహీరాబాద్ పట్టణం వస్తాపూర్ ఎక్స్ రోడ్ అరవై ఐదవ నంబర్ జాతీయ రహదారి పక్కన ఆర్టీఓ ఆఫీస్ వద్ద మంగళవారం ఉదయం ముప్పై ఐదవ జాతీయ రోడ్డు భద్రత వారోత్సవ భాగంగా వాహనదారులకు రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ స్టాప్ టు స్టాప్ ఆపుతుంటారు వెహికల్. మీరు స్టాప్ టు స్టాప్ ఆపుతున్నప్పుడు ఏ యొక్క సిగ్నల్స్ వాడాలి? సిగ్నల్స్ వేస్తున్నారా మీరు? ఏ సిగ్నల్స్ వేస్తారు బండి ఆపేటప్పుడు? మీరు సైడ్కి తీసుకున్నప్పుడు ఏ సిగ్నల్స్ వేస్తున్నారు?
సార్ది వీడియో తీసినావా? సరిగ్గా సార్.
ఏ సిగ్నల్స్ వేస్తున్నారు అంటున్నా. ఎల్లో సిగ్నల్ వేయాలి. వేస్తున్నారా? పిల్లలు ఎక్కిన తర్వాత వెళ్ళిపోతున్నారు. ఇది ఒకటి చూసుకోండి. ఎందుకంటే మీరు బండ్లు ఆపేటప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా బ్రేక్ వేయడం వల్ల మొన్న ఐదు రోజులకు యాక్సిడెంట్ అయింది. ఒక అమ్మాయి పన్ను ఇరిగింది, పేపర్లు కూడా వచ్చారు. ఎందుకంటే మీరు స్పీడ్.
సంవత్సరం ఈ విధంగా జరుపుకుంటూ ఉంటాం, జాతీయ స్థాయి నుంచి జరుపుకుంటూ ఉంటాం. ఎందుకంటే అది కూడా ఇదే మాసంలో ఎందుకు జరుపుకుంటామంటే సంవత్సరంలో మొట్టమొదటి మాసం ఇదే. ఇక్కడే మనం దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకునేటట్టయితే ఆ తర్వాత రోజుల్లో కూడా మనం జాగ్రత్త పడి ఎటువంటి ఆంటువర్డ్ ఇన్సిడెంట్స్ అంటే యాక్సిడెంట్స్ అలాంటివి డ్యామేజ్లు జరగకుండా ఉంటాయనేసి పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. దాని ప్రకారంగా ప్రతి సంస్థలోనూ మా ఆర్టీసీ అవనివ్వండి, మరి ఈ మోటార్ వెహికల్ సంస్థ అయినా సరే అండి, ప్రతి కంపెనీలోనే అవనివ్వండి, అలాగే పోలీస్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో అవనివ్వండి, ఇవన్నీ ర్యాలీలు జరగడము, సభలు ఏర్పాటు చేసుకోవడము, కొన్ని విషయాలు మాట్లాడుకోవడం అనేది జరుగుతూ ఉంది. అందులో భాగంగా మరి ఇక్కడ ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ సభకి నేను కూడా హాజరవడం జరిగిందనమాట. యాక్చువల్గా ఇవి చెప్పుకునే బంధువుల ముందు మనం కొన్ని జాగ్రత్తలు ఒక పౌరుడిగా, ఒక రోడ్డును ఉపయోగించే మనిషిగా ఏ ఏ స్టేజుల్లో ఏ విధంగా మనము నడుచుకోవాలనేది తెలుసుకోవాలన్నమాట. మనమే ఒక రోడ్డు మీద నడుస్తూ వెళ్తున్నాం ఒక పెడస్టేరియన్గా, మరి రోడ్డుని ఏ విధంగా ఉపయోగించాలనేది మనం తెలుసుకోవాలి.